నమస్కారం అందరికీ. ఎప్పుడైనా అల్లం పచ్చడి గురించి, అల్లం మామిడికాయ పచ్చడి గురించి విన్నారా? అంటే అల్లం సపరేట్, మామిడికాయ సపరేట్ కాదు, అల్లం మామిడికాయ పచ్చడి. ఆ రెసిపీ మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది, ఖచ్చితంగా చూసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడు తినే పచ్చడి, రెగ్యులర్ పచ్చడి కంటే ఇది చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
பாட்டி ஏன் பொட்டல முட்டாயே, சின்ன ரத்தின கொட்டாயே, உன் குங்கும பொட்ட மேல வச்சாயே.
సో ఫుల్ వీడియో నేను కింద ఇచ్చేస్తాను, కంపల్సరీ చూసేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
வாடா என் அம்புலி மச்சானே, என்ன அம்புல தச்சானே, என்ன கட்டி புடிச்சு வச்சானே.
సో డీటెయిల్స్ కూడా టోటల్గా ఆయిల్ దగ్గర నుంచి కలిపి ఎన్ని రోజులు ఉంచాలనేంత వరకు టోటల్గా చెప్పామండి అందులో.
ஊரில் கண்டதும் இல்ல யாரும் ஒன்னாட்டம், வாரி தந்ததும் இல்ல இந்த கண்ணாட்டம்.
సో మీకు క్లియర్ అండ్ క్లారిటీగా ఒక మంచి పచ్చడి పెట్టాలంటే మా వీడియో ఖచ్చితంగా చూడాలి, చూస్తేనే మీరు పెట్టగలుగుతారు. సో లేదు అంటే అల్లం మామిడికాయ అంత త్వరగా కుదరడం అనేది కొంచెం కష్టమైన పని.
ஜோடி கட்டுனதில்ல யாரும் பொன்னாட்டம் கோடி தந்திரம் உண்டு நள்ளிரவு விடியும் மட்டும்.
సో ఈ వీడియో చూసారనుకోండి మీకు ఈజీ అయిపోతుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద వీడియో వచ్చేస్తా చూసేయండి.
கெஞ்சிரனே கிட்ட வந்து மிஞ்சிரனே, உன்னை தொட்டு கொஞ்ச.
సరే మరి నమస్కారం.